కడప జిల్లాలోని ఒంటిమిట్ట చెరువుకు శాశ్వతంగా మరమ్మతులు చేసేలా చర్యలు తీసుకోవాలని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకట నరసయ్య మంత్రిని కోరి వినతి పత్రం అందజేశారు. ఆయన టీడీపీ నాయకులతో కలిసి రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడిని కలిసినట్లు మీడియా ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఒంటిమిట్ట మండలంలోని సోమశిల బ్యాక్ వాటర్ నుంచి చెరువుకు పైపు లైన్ ద్వారా నీరు అందించడానికి మరమ్మతులకు 10.75 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ నిధులు విడుదల చేసి మరమ్మతులు చేస్తే మండలంలో 5,000 ఎకరాలకు నీరు పుష్కలంగా అందితే రైతులు పంటలు పండించుకునే అవకాశం ఉన్నట్లు మంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన తెలిపారు. మంత్రి గారు స్పందించి నిధులు మంజూరు చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చినట్లు వెల్లడించారు.